ఈరోజు రైతుల ప్రజా బహిరంగ సభ సంగమేశ్వరంలో ఏర్పాటు చేయడం జరిగింది తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా. ముఖ్యంగా రెండు వేల పదహారు గత తొమ్మిది సంవత్సరాల కిందట సంగమేశ్వరం వద్ద డ్యాం నిర్మాణం కొరకు రైతులే పునాది రాయి వేయడం జరిగింది అధ్యక్షుల వారి సమక్షంలో. ఈరోజు వరకు సాగునీటి యొక్క విషయంలో అధ్యక్షుల వారి సహకారంతో హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ మొదలగు వాటికి కేంద్ర ప్రభుత్వం నుంచి వాటికి కావలసినటువంటి అనుమతులు పొందడం జరిగింది. అలాగే శ్రీశైలంలో ఐదు వందల ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల వరకు నీరు నిల్వ ఉంచినట్లు కూడా మన యొక్క ప్రోద్బలంతో అది కూడా జరిగిపోయింది. ముఖ్యంగా రైతులకు చే- ప్రతి గ్రామాన మన ద్వారా ఈ యొక్క రైతు నీటి యొక్క ఆవశ్యకతను గురించి అందరికీ తెలియపరుస్తూ మన మనమే కాకుండా ప్రతి గ్రామం నుంచి ఎందరో రైతులు, ప్రజలు, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి వస్తే ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది. దాని కొరకు మనం అందరము ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఇప్పుడు చూడపోతే అన్ని ప్రాజెక్టులు ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్ని కాలువలు అయితేనేమి, మెయిన్ కెనాల్ అయితేనేమి, సబ్ కెనాల్ అయితేనేమి, ఫీడ్ కెనాల్ అయితేనేమి అన్నీ పాడైపోతున్నాయి ఎస్ఆర్బిసి నుంచి, ఎస్ఆర్బిసి కాలువ ద్వారా. వాటిని రిపేర్ చేసే నాదుడే లేదు. అలాగే ఇంకా మనకు ఉన్నటువంటి ప్రాజెక్టులు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది, అలగనూరు రిజర్వాయరు కొట్టుకొని పోయింది, గోరుకల్లు రిజర్వాయరు కట్ట కుంగిపోయింది, వెలుగోడు రిజర్వాయరు ఎప్పుడో ఏడెనిమిదేళ్ల కిందటనే కట్ట కుంగిపోతే టెంపరవరీగా రింగు బండేసి పని జరుపుతున్నారు. ప్రభుత్వం వారు మిగతా సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ సమస్త ప్రాణకోటికి జీవనాధారమైనటువంటి నీటికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నారు. చరిత్రలో చరిత్రలో చూసుకుంటే ఒక గుప్త యుగంలో, ఒక శ్రీకృష్ణదేవరాయల యుగంలో, ఆ తర్వాత ఈ ప్రజాస్వామ్యంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో వ్యవసాయానికి కొంతవరకు ప్రాధాన్యత జరిగింది. ఇకపోతే ఇప్పుడు వ్యవసాయం అనే మాటే లేదు. కాబట్టి ప్రభుత్వం వారికి నేను తెలియజేయడం ఏమనక, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినా వ్యవసాయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తే వా రైతులు వారి కులవృత్తుల ప్రకారం వాళ్ళ వ్యవసాయాన్ని డెవలప్ చేసుకుంటారు. అది డెవలప్ కావాలంటే నీటిని నీటి యొక్క ఆవశ్యకత కల్పించాలి. ప్రతి కుటుంబము, ప్రతి మనిషి ఏదో ఒకనాడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ప్రభుత్వం వారు ప్రథమంగా వ్యవసాయానికి, వ్యవసాయానికి అనుబంధమైనటువంటి నీటి వసతిని కల్పించాలి. నీటి వసతిని కల్పించి అప్పుడే సగం ఎంప్లాయ్మెంట్ అవాయిడ్ అయిపోతుంది. ప్రభుత్వానికి కూడా పంటలు ఎక్కువ ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి జరిగితే దాని వెంబడి మిగతా బిజినెస్లు, వ్యాపారాలు అన్నీ డెవలప్ చెందుతాయి. కాబట్టి అలాగే రైతు సోదరులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ నేను తెలియజేయడం ఏమనక, మనతో పాటు మళ్ళీ రేపు వచ్చే పదవ వార్షికోత్సవానికి ఇంతకు నాలుగింతల జనంగా ఇక్కడికి రావాలి అవగాహనతో.